Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చి పంతొమ్మిదవ తేదీ మంగళవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే మీరు ఏవైతే పనులు చేయాలి అని అనుకుంటూ ఉన్నారో ఆ పనులను పూర్తి చేసుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకం వచ్చినా కూడా మీ పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు రేపటి రోజున అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. మీరు చేసే పనులకు మీ సీనియర్ ఎంప్లాయీస్ నుండి ప్రోత్సాహం అందుకుంటారు. రేపటి రోజున ఈ రాశి వారికి ఉద్యోగ సంస్థలో ఉండే ఇబ్బందుల నుండి బయటపడతారు. ఇక కుటుంబ వ్యక్తులతోటి ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఉండే చిన్న చిన్న గొడవలు తొలగిపోతాయి. దాంపత్య జీవితం అద్భుతంగా సాగుతుంది. మీ జీవిత భాగస్వామి మాటలకు విలువ ఇస్తారు. రేపటి రోజున మీరు బంధుమిత్రులను కలుసుకుంటారు. దూర ప్రాంత బంధువుల నుండి శుభకార్యాహ్వానం అందుతుంది. వ్యాపారస్తులకు వ్యాపారాలలో అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. మీకు వ్యాపారం అనుకూలంగా సాగుతుంది. వ్యాపారంలో విజయం సాధించే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే మీకు ఎటువంటి సమస్యలే ఉండవు. ఇక వివాహాలు కాని వారికి ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో చక్కటి ఫలితం అందుతుంది. అదేవిధంగా ఈ రాశివారు తమ ఫ్యూచర్ కోసం, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం కోసం చేసే ప్రతి ఆలోచన కూడా ఈ సమయంలో నెరవేరుతుంది. ఈ రాశి జాతకులకు మీకు కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. అది మీ కెరియర్ పరంగా మంచి మేలు చేస్తుంది. అదేవిధంగా మీకు రావాల్సినటువంటి డబ్బులు ఈ సమయంలో వస్తాయి. మీ యొక్క ఆర్థిక స్థితి అద్భుతంగా మారుతుంది. మీరు చేసే పనులలో త్వరగా విజయం వస్తుంది. వ్యాపారపరమైన అభివృద్ధి సూచితం. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. మనస్సు ప్రశాంతంగా మారుతుంది. దగ్గరి వారి వల్ల మేలు జరుగుతుంది. సమష్టి కృషితో పైకి వస్తారు. చెడు తొలగుతుంది. పూర్వపుణ్యం రక్షిస్తుంది. ఎదురు చూస్తున్నది దక్కుతుంది. ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు అధిగమించి అనుకూలమైన ఫలితాలు పొందడం కోసం సుబ్రహ్మణ్య స్వామిని స్మరించుకోండి. శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం కలుగుతుంది. తగినంత ప్రయత్నం అవసరం. ధనలాభం ఉంటుంది. ఖర్చు అధికం అయ్యే అవకాశం ఉంది. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. చంచల స్వభావం రానియకుండా సకాలంలో నిర్ణయాలు తీసుకోండి. అనేక విధాలుగా మేలు జరుగుతుంది. గొప్ప కార్యాలను ప్రారంభించే శక్తి లభిస్తుంది. వివాదాలకు తావివ్వవద్దు. లక్ష్మీ స్తోత్రం చదవాలి. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బుద్ధిబలంతో లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. అనుకున్నది సాధిస్తారు. ఆర్థిక లాభం ఉంటుంది. గొప్పవారి పరిచయం లభిస్తుంది. నచ్చిన పని దొరుకుతుంది. దేనికోసమైనా ప్రయత్నిస్తూ ఉన్నారో అది దక్కుతుంది. సాహసం వల్ల మేలు జరుగుతుంది. మొహమాటంతో ఇబ్బందులు వస్తాయి. ఉద్యోగంలో మంచి ఫలితం ఉంది. ఒక శుభవార్త వింటారు. ఇష్టదైవాన్ని స్మరించండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే దైవబలంతో కార్యాలు సిద్ధిస్తాయి. ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది. చేస్తున్న పనులలో నైపుణ్యం, గుర్తింపు లభిస్తాయి. అధికారుల మన్ననలు పొందుతారు. బంగారు భవిష్యత్తుకు అవసరమైన ప్రయత్నాలు చేసే కాలం ఇది. క్రమంగా ఎదుగుదల ఉంటుంది. భూగృహ యోగాలు ఉంటాయి. జీవితం ఆనందంగా ముందుకు సాగుతుంది. ఇష్టదేవత దర్శనం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆశయం నెరవేరుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో శుభ ఫలితం ఉంటుంది. ఏకాగ్ర చిత్తంతో సకాలంలో పనిచేసి అద్భుతమైన విజయాలు పొందుతారు. న్యాయపరమైన అంశాలలో మంచి ఫలితం ఉంటుంది. సాహసించి చేసే పనులు బంగారు భవిష్యత్తును ప్రసాదిస్తాయి. మేలు జరుగుతుంది. ఇష్టదేవత స్మరణ శాంతినిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నమ్మకంతో పని చేయండి. కార్యాలు సిద్ధిస్తాయి. ఆపదలు తొలగుతాయి. అవసరాలకు ధనం అందుతుంది. ధైర్యం చేసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. కష్టాల నుంచి బయటపడతారు. వ్యాపార అభివృద్ధి ఉంది. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. మనోబలం కోసం చంద్రగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టకాలం నడుస్తోంది. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగ ఫలాలు శుభప్రదం. వ్యాపారంలో కలిసి వస్తుంది. ఓర్పుతో విజయాన్ని సాధిస్తారు. ఆధ్యాత్మికంగా మంచి కాలం. వాహన సౌఖ్యం ఉంది. ఒక సమస్య నుంచి శాశ్వత పరిష్కారం లభిస్తుంది. పెద్దలను మెప్పిస్తారు. కీర్తి లభిస్తుంది. ఒక మంచి పని చేస్తారు. సూర్య ఆరాధన ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం లభిస్తుంది. తోటివారి సహకారంతో పనులు పూర్తి చేస్తారు. కొన్ని విషయాలలో సంఘర్షణాత్మకంగా కనిపిస్తూ ఉన్నాయి. పరీక్షలు తట్టుకొని లక్ష్యాన్ని చేరుతారు. విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. ప్రయత్నలోపం లేకుండా చూసుకోండి. ఒక మేలు చేకూరుతుంది. శివ ఆరాధన మంచి ఫలితాన్ని ఇస్తుంది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నిరంతర సాధనతో పనులు పూర్తి చేస్తారు. పూర్వపుణ్యం మిమ్మల్ని కాపాడుతుంది. ఆటంకాలు ఉన్నాయి, లక్ష్యం సిద్ధిస్తుంది. మొహమాటం వల్ల శ్రమ పెరుగుతుంది. ఇబ్బంది కలిగించే సంఘటనలు ఉన్నాయి. ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. చంచలత్వం వల్ల అశాంతి వస్తుంది. ఒక శుభం చేకూరుతుంది. ప్రశాంతత కోసం ఇష్టదైవాన్ని స్మరించండి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. శ్రద్ధతో పనిచేస్తే లాభపడతారు. ఆశయం నెరవేరుతుంది. తొందర పనికిరాదు. ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు. దగ్గరి వారితో విభేదించవద్దు. ఆర్థిక విషయాలలో మోసపోయే ప్రమాదం ఉంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. శుభవార్త వింటారు. ఇష్టదేవత ఆరాధన శక్తినిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన శుభయోగాలు ఉన్నాయి. మేలు చేసే సంఘటనలు చోటు చేసుకుంటాయి. నూతన మార్గాలలో సంపాదన లభిస్తుంది. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు ఉంటాయి. మీలో దాగి ఉన్న నైపుణ్యం బయటకు వస్తుంది. ప్రశాంతత లభిస్తుంది. బాధ్యతలను శ్రద్ధతో నిర్వహించి ప్రశంసలు పొందుతారు. సమస్యలు తొలగుతాయి. శివ ఆరాధన మేలు చేస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అనుకున్న ఫలితం త్వరగా వస్తుంది. ఆనందంగా కాలం ముందుకు సాగుతుంది. సంతృప్తినిచ్చే విధంగా జీవితం ఉంటుంది. గృహబలం ఉంది. కుటుంబంలోని వ్యక్తులకు ఒక మేలు జరుగుతుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. దగ్గరి వ్యక్తులతో విభేదించకండి. శుభవార్త వింటారు. అభివృద్ధికి అవసరమైన కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. లక్ష్మీ ధ్యానం శుభాన్నిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.